హాయ్ అండి. ఈరోజైతే కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటంటే నాకైతే ఆర్డర్స్ అయితే ఇంట్లోనే కుడతాను. ఆర్డర్స్ అయితే చాలా బాగానే వస్తున్నాయి. కానీ సమ్ ఈ మధ్యలో ఏమవుతుందంటే నేను దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. సమ్ హెల్త్ ఇష్యూస్ అయితే బాగా వస్తున్నాయి. ఇంకా సరే మానేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. కానీ చాలా ఫాల్స్, లైనింగ్స్ ఇవన్నీ అయితే చాలానే నేను ముందే తెచ్చిపెట్టుకున్నాను అన్నట్టు. ప్రజెంట్ అంటే ఇప్పుడు కరెంట్ అయితే లేదు. నాకు రెండు మిషన్స్ ఉన్నాయండి. ఒకటి పీకో మిషన్ అండ్ ఒకటేమో నార్మల్ పెద్ద మిషన్ అనమాట, పెద్ద మేకర్ మిషన్. అది ఒకదానికేమో మోటార్ ఉంటుంది, ఇంకో దానికేమో ఈ పీకో మిషన్కి అయితే మోటార్ ఉండదు. ఇది విద్య వచ్చేసి. ఇంకా కరెంట్ లేదండి. దాదాపు మార్నింగ్ నుంచి చూస్తున్నాను, నైన్ ఓ క్లాక్ నుంచి కరెంట్ అయితే లేదు. ఇంకా సరే అనేసి ఫాల్స్ వేసేటివి ఉంటాయి కదా, ఇదైతే తొక్కేదన్నమాట. ఫాల్స్ ఊరికే టైం వేస్ట్. చా దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఈ లోపల పనంతా పూర్తి చేసుకున్నాను. కానీ ఇంకా కరెంట్ వస్తుందేమో అంటే అసలైతే కరెంట్ అయితే రావట్లేదండి. మనం ఎదురు చూసినప్పుడు ఈరోజైతే యాక్చువల్గా ఫైవ్ బ్లౌజెస్ ఇవ్వాలి. నాకేమో టెన్షన్ వచ్చేసింది, ఈ కరెంట్ ఏమో లేదు, ఏం చేయాలో అర్థం కాక సరే ఈ ఫాల్స్ అయినా ముందేసుకుందాము అనేసి అయితే ఇవేమో నేను కుట్టే బ్లౌజెస్ ఆది బ్లౌజెస్లు ఉంటాయి కదండి, ఆ చీరలకైతే తలిగిచ్చేసుకుంటాను. ఇంకా ఎన్ని ఫాల్స్ ఉన్నా ఇంకా వేరే ఉన్నాయి, ఎన్ని ఫాల్స్ ఉన్నా ఈ చీరలకు సెట్ అయ్యే ఫాల్ అయితే ఒక్కటి కూడా దొరకట్లేదు. ఇప్పుడు కొంచెం హెవీ పర్సనాలిటీ ఉంటారు చూసేసారా, వాళ్ళకైతే కొంచెం చీర నా డెలివరీ సైజు ఉంటాయి చూడండి, అవి అయితే పాపం సరిపోవు. వాళ్ళకైతే ఇలా పాలిస్టర్ అవి ఉంటాయి కదా, అవి తెచ్చి అయితే మీటర్ తెచ్చి అయితే సగం కట్ చేసి యాడ్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఇదిగో నా దారాలు అయితే చూసేయండి. ఈ విధంగా అయితే కొత్తగా తెచ్చుకునే అయితే ఇలా కవర్లోనే స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను. ఎందుకంటే టక్కీమని అన్నీ ఒకటే దాంట్లో పోసేస్తే ఏమైందంటే మనం పుక్యానికి ఎవరికన్నా దారం బెండ్ ఒకటి ఇయ్యరా అంటే ఇయ్యం, కానీ అవి ఖరాబ్ అయినా సరే కానీ ఇగో ఇదిగో చూడండి ఎంత చెత్త చెత్తగా ఉందో. ఇవన్నీ అయితే రోజు కుట్టుకునేటివి అని టక్కీమని తీసుకోవచ్చు అనమాట. అదే ఈ కొత్త దారాలు కూడా అలానే వేసేసింది అనుకో మొత్తం పెంట పెంట అయిపోతాయి. ఇంకా సర్లే అనేసి దీనికో డబ్బా పడేసాను, దానికి కవర్ అయితే మనకి అంటే కొత్త మెటీరియల్ బట్టి ఇప్పుడు సపోజ్ కొత్త డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని రేర్ కలర్స్ ఉంటాయి కదా, వాటి కోసం అయితే ఇలా కవర్లో అయితే ప్యాకింగ్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను అన్నట్టు. ఈ ఏంటంటే ఈ చిన్న కవర్లు ఏంటంటే ఎవరైనా లేజ్లు పూసలు అట్టగిట్ట ఏమంటారు కదా, అవి కూడా అందులోనే పెట్టేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ వీడియో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను.